హాయ్ ఫ్రెండ్స్, స్వీట్ తినాలనిపించి ప్రయోగం చేశాను చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఒక్కసారి ట్రై చేయండి. చూసారా, అయితే అరిసెలు లేదంటే సజ్జబూరెలు అనుకొని ట్రై చేశాను. ఫస్ట్ టైం అండి ట్రై చేస్తున్నాను. పిల్లోడు ఏదైనా చెయ్యమ్మా తినాలనిపిస్తుంది అంటే చేశానండి. ఒక్కసారి చూడండి. వేడి నీళ్ళు అండి, చిన్న కప్పు వేడి నీళ్ళు. ఇప్పుడు గిన్నె తీసుకున్న నీళ్ళు, దాని నిండా నీళ్ళు, ప్లా ప్లాస్టిక్ గిన్నెతో నీళ్ళు, అదే కప్పుతో గిన్నె బెల్లం వేసుకున్నాను. వేడి నీళ్ళు కరిగిపోయింది, పక్కన పెట్టుకున్నాను. ఆ కప్పుతో మన స్కూలు అంగన్వాడి పిండి అండి వేసాను. ఒక స్పూను బియ్య పిండి, ఒక స్పూన్ మైదా, అదే సారీ గోధుమ పిండి, కొబ్బరి, నువ్వులు, ఎండు కొబ్బరి అండి, ఒక స్పూన్ నెయ్యి వేద్దండి. అది కలవదు కాబట్టి వేడి నీళ్ళు అందులో కలుపుకున్నాను బెల్లం నీళ్ళలో. రెండు యాలక్కాయలు అనమాట కొట్టుకొని వేసేసుకున్నాము డైరెక్ట్గా. ఇప్పుడు ఆ వేడి నీళ్ళు బెల్లం నీళ్ళు నెయ్యి వేసాం కదండి, అవి సరిపోయినాయండి కరెక్ట్గా. నేను కొలతకి మనం కలుపుకున్న బెల్లం నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయండి. కలుపుకుని ముద్ద పక్కన పెట్టుకున్నాం. మూత పెట్టి ఒక గంట నానబెట్టినాకండి తీసి చేతికి కొంచెం నూనె రాసుకుని చిన్న చిన్న ఉండలు చేసుకొని చూసారు గట్టిగా అయ్యింది. నేను ఇంకా ఎందుకంటే ఫస్ట్ టైం కదా ట్రై చేయటం, మరీ పలసగా కలిపితే వస్తుందో రావో అని మీడియంగా కలుపు చూసారు గట్టిగా కలిపాను, కానీ బాగానే వచ్చిందండి. ఉండ చేసుకొని పాలిథిన్ కవర్ మీద మన అరిసెల్లాగా ఒత్తుకొని దాన్ని చూడండి మీ బాగా కలుపు అలా ట్రై చేశాను, వచ్చిందండి. నూనె బాగా కాగినాక సిమ్లో పెట్టుకొని వేస్తే వచ్చిందండి. ఫస్ట్ ఒకటి రాలేదు, కానీ రెండో దానికి బాగానే వచ్చింది. చూడండి చక్కగా నిదానం. నాకు భయం వేసింది వస్తుందో రాదో, అయితే అయింది లేదు లేదు మన చ అరిసెలు తిన్నట్టయినా తిందాంలే అనుకున్నామండి. పర్వాలేదు బాగానే వచ్చేసిందండి. నాకు ఎంత సంతోషం ఉందో, ఏదన్నా రాని వంట చేస్తే సంతోషమే కదా. వచ్చేసిందండి, అంతేనండి. ఏదైనా సరే ఒకటి రెండు సార్లు చేస్తే వస్తుంది కదా. ట్రై చేశానండి, వచ్చేసిందండి. ఫస్ట్ టైం నేను ట్రై చేయడం, వచ్చేసిందండి. అన్నీ అలాగే పొంగినాయండి, వచ్చేసిందండి. అంతేనండి, సింపుల్గా తేల్చేసుకుందాం, తీసేసుకుందామండి. పొయ్యి కట్టేసాను చూడండి, అరిసెల్లాగా ఉంది చూడడానికి, కానీ తింటే ఎంత టేస్ట్గా ఉందండి. అన్నీ పడ్డాయి దాంట్లో, కొబ్బరి, నువ్వులు, నెయ్యి అన్నీ పడ్డాయి కదా, ఏమో టేస్ట్గా ఉందండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి వెళ్తుంది వీడియో, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.